Warangal జిల్లా నర్సంపేట మండలం ముత్యాలమ్మ తండాలో అకాల వర్షం రైతులను ఆవేదనకు గురిచేసింది. ముత్యాలమ్మ తండాకు చెందిన గిరిజన మహిళా రైతు బానోతు మంగమ్మ 2.5 ఎకరాల్లో మొక్కజొన్న పంటను సాగు చేసింది. 3 రోజుల కిందట నర్సంపేట మార్కెట్ యార్డుకు పంటను తీసుకొచ్చింది. అయితే అకాల వర్షానికి ముప్పావు వంతు పంట కొట్టుకుపోవడంతో మహిళా రైతు బోరున ఏడ్చింది. ఏడ్చి ఏడ్చి మార్కెట్లోనే సొమ్మసిల్లి పడిపోవడంతో మంగమ్మను ఆసుపత్రికి తరలించారు. వరంగల్ జిల్లా నర్సంపేట మండలం ముత్యాలమ్మ తండాలో అకాల వర్షం రైతులకు ఆవేదనకు గురిచేస్తోంది. ముత్యాలమ్మ తండాకు చెందిన గిరిజన మహిళ రైతు బానోతు మంగమ్మ 2.5 ఎకరాల్లో మొక్కజొన్న పంటను సాగు చేసింది. 3 రోజుల కిందట నర్సంపేట మార్కెట్ యార్డుకు పంటను తీసుకొచ్చింది. అయితే అకాల వర్షానికి ముప్పావు వంత కొట్టుకుపోవడంతో మహిళా రైతు బోర్న ఏడ్చింది. ఏడ్చి ఏడ్చి మార్కెట్లోనే సొమ్మసిల్లి పడిపోవడంతో ఆమెను ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. చెప్పండి తిరుపతి.
దుర్గా, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్నటువంటి అకాల వర్షాలతో పంటలకు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా వరి ధాన్యం సంబంధించిన రైతులు కావచ్చు, మొక్కజొన్న రైతులంతా కూడా తీవ్ర ఆందోళన చెందినటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భూపాలపల్లి, ములుగు, వరంగల్ జిల్లాలో అకాల వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో నష్టపోయినటువంటి రైతులంతా కూడా ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. తాజాగా వరంగల్ జిల్లా నర్సంపేట మండలం ముత్యాలమ్మ తండాకు చెందినటువంటి ఒక మహిళా రైతు నర్సంపేట మార్కెట్ యార్డ్లో మొక్కజొన్నను తీసుకొచ్చి అమ్మేందుకు తీసుకొచ్చింది. కానీ అకాల వర్షం కురిసినటువంటి ఆ నేపథ్యంలో మొక్కజొన్న ధాన్యం అంతా తడిసి ఆ వర్షంలో కొట్టుకుపోయినటువంటి ఆ నేపథ్యంలో మార్కెట్కు మొత్తం కూడా ఆమె కన్నీరు మున్నీరుగా విలపిస్తూ 2 ఎకరాల 30 గుంటల సంబంధించిన వ్యవసాయ భూమిలో 60,000 పెట్టుబడి పెట్టి ఎంతో కష్టపడి మొక్కజొన్నను పండించి ఇక్కడ తీసుకొస్తే ఇప్పుడంతా నీళ్ల పాలైపోయిందంటూ కూడా ఆ మహిళా రైతు ఆవేదన వ్యక్తం చేస్తూ ఏడ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో అక్కడే మార్కెట్లో సొమ్మసిల్లి పడిపోయినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. బానోతు మంగమ్మ రైతు ఎంతో రోజులుగా ఎంతో పెట్టుబడి పెట్టి పండిస్తే ఇలా అకాల వర్షంతో నర్సంపేట వ్యవసాయ మార్కెట్ యార్డ్లో మొక్కజొన్న మొత్తం తడిసిపోవడంతో ఆమె ఆందోళన చెందినటువంటి పరిస్థితి కనబడుతుంది. అక్కడ సొమ్మసిల్లి పడిపోయినటువంటి వెంటనే స్థానిక రైతులు కావచ్చు, మార్కెట్ సంబంధించినటువంటి అధికారులు కూడా ఆసుపత్రికి తరలించినటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్న చికిత్స అనంతరం డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఇలా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అనేక మంది రైతులు వేలల్లో పెట్టుబడి పెట్టి ఎంతో కష్టపడి పండిస్తే ఆ అకాల వర్షంతో మొత్తం వరి ధాన్యం కావచ్చు, మొక్కజొన్న అంతా నేల పాలైపోయిందంటూ కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు బానోతు మంగమ్మ ఒక 3-4 రోజుల క్రితం 3 ట్రాక్టర్లలో మొక్కజొన్నను తీసుకొచ్చి మార్కెట్ యార్డ్లో అమ్మేటువంటి ప్రయత్నం చేస్తే కొంత ఆలస్యం జరగడం కావచ్చు, అమ్మకాలకు ఆలస్యం జరుగుతున్నటువంటి నేపథ్యంలో వర్షానికి మొత్తం తడిసిపోయినట్టుగా ఆ రైతు ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. కన్నీరు మున్నీరుగా ఆ దృశ్యాలు కనుక చూస్తే ఎంతో రైతు కష్టపడి పండించినటువంటి పంట నీళ్ళపాలు కావడంతో ఆమె ఆవేదన కన్నీరు మున్నీరుగా విలపించినటువంటి పరిస్థితి కనబడుతుంది. చాలామంది రైతులతో మాట్లాడినా చాలామంది రైతులతో వారి అభిప్రాయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తే అలా అకాల వర్షంతో వరి ధాన్యం అంతా తడిసిపోయింది. ఎంతగానో పెట్టుబడి పెట్టి ఎంతగానో మందులు తీసుకొచ్చి ఇక్కడ వ్యవసాయం చేస్తుంటే ఇలా అకాల వర్షం తీసుకొచ్చి ఇలా నష్టం చేసినట్టు కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇటు నర్సంపేట మండలం ముత్యాల తండాకు సంబంధించినటువంటి బానోతు మంగమ్మ అయితే తీవ్ర ఆవేదనకు గురై సొమ్మసిల్లి పడిపోయి ఆసుపత్రి పాలైనటువంటి పరిస్థితులు కనిపించాయి. Durga.
Right, thank you Tirupati.